గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల అమ్మ పాదపద్మములకు నమస్కారములు. భగవద్గీత సారాంశానికి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. లాస్ట్ ఎపిసోడ్లో మనం తద్విద్ధ ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినా తత్వదర్శినః అని చెప్పి ఆ శ్లోకం తెలుసుకున్నాం కిందటి ఎపిసోడ్లో. మనం చక్కగా నమస్కరించాలని, అంటే అష్ట అష్టాంగములతోటి ఆ యొక్క సాష్టాంగ నమస్కారం చేసుకోవాలని చెప్పి, ప్రణిపాత అంటే సాష్టాంగ నమస్కారం అని, పరిప్రశ్న అంటే వినయంతో ఆ ప్రశ్నించాలని, సేవ అంటే సేవ చేసి ఆ గురువుని మెప్పింప చేసుకుని గురువుకి సేవ చేసి ఆ ఫలితాన్ని పొందాలి అని అంటారు. నిజమైన సేవ ఏంటంటే గురువుకి భౌతిక సేవే కాదు, గురువు చేసే కార్యక్రమాలలో, లోక కళ్యాణం చేసే కార్యక్రమాలు ఏ సేవైనా మనం సేవ చేసినట్టు లెక్క అని మనం తెలుసుకున్నాము ఈ కిందటి ఎపిసోడ్లో మనం. కాబట్టి మరి ఇప్పుడు మరొక శ్లోకానికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్లోకం
అపిచేతసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. అపిచేతసి పాపేభ్యః సర్వేభ్యః పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి.
అపి చేదసి పాపేభ్య పచ్చేత్ పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనవ సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. అపి చేదసి పాపేభ్యః సర్వేభ్యో పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి. ఈ యొక్క శ్లోకం అర్థం ఏంటంటే, నువ్వు ఎంత విపరీతమైన పాపాత్ముడు అయినప్పటికీ, అంటే ఎంత పాపం చేసిన వాడైనప్పటికీ, జ్ఞానం అనే తెప్పతో ఆ పాప సాగరాన్ని అవలీలగా దాటిపోగలవు అని ఈ యొక్క శ్లోకం యొక్క అర్థం. మరి దాని గురించి కొంచెం తెలుసుకుందాం వివరణ. జ్ఞానం కావాలంటే ఆత్మజ్ఞానం రావాలి. అంటే ధ్యాన ఆత్మజ్ఞానం పొందాలంటే ధ్యాన సాధన చేయాలి, ధ్యానయోగిగా మారాలి. ధ్యానయోగిగా ధ్యాన సాధన చేయాలంటే శ్వాసానుసంధానం చేయాలి. శ్వాసాను శ్వాసానుసంధానం ద్వారా మనసుని శూన్యం చేయాలి, చిత్తవృత్తులు నిరోధించుకోవాలి. మరి ఈ ధ్యాన ధ్యానయోగంలో, ధ్యాన సాధనలో, ఈ ధ్యాన యజ్ఞములో సాధన అంటే ధ్యాన సాధన చేసినప్పుడు ఆ ధ్యాన సాధనలో మనం అనే అనేక రకాల ఎన్నో అనుభవాలు వస్తూ ఉంటాయి, మనకు ఆత్మానుభూతులనే కలుగుతూ ఉంటాయి. క్రమేపీ అప్పుడు అంటే సాధన చేస్తున్న కొద్దీ చేస్తున్న కొద్దీ ఏమవుతుంది, ఈ దేహం నేను కాదు, ఈ జీవాత్మ నేను కాదు, నేను బ్రహ్మాత్మ స్థాయి కానీ బ్రహ్మాత్మనని స్థాయికి ఎదుగుతాడు. ఆ రెండింటి అభేదాన్ని కూడా అనుభవంలో తెచ్చుకుంటాం. ఎప్పుడు అంటే ఈ జీవాత్మ ఆ బ్రహ్మాత్మ అంటే జీవాత్మగా జీవాత్మ నుంచి బ్రహ్మాత్మ స్థాయికి ఎదగాలంటే దానికి ఏకైక మార్గము ధ్యానమే. ధ్యాన సాధన చేస్తూ, సజ్జన సాంగత్యం చేస్తూ, అలాగే ఆచార్య సాంగత్యం చేస్తూ ఉంటే నెమ్మది నెమ్మదిగా జ్ఞానాన్ని సమీకరించుకుంటూ, ధ్యాన సాధన ద్వారా శక్తిని సమీక సమీకరించుకుంటూ, సజ్జన సాంగత్యాల ద్వారా స్వాధ్యాయం ద్వారా జ్ఞానాన్ని సమీకరించుకుంటూ నెమ్మది నెమ్మదిగా మనం ఆ జ్ఞానం అనే దానిలోకి వెళ్ళాలి. ఎప్పుడైతే ఆ జ్ఞానాన్ని మనం తెలుసుకుంటూ ఉంటామో, ఎప్పుడైతే మనకు అవగతం అవుతుందో, అంటే ఆ జ్ఞానం ఆ అజ్ఞానం నుంచి జ్ఞానంలోకి ఎప్పుడైతే మనం ప్రవేశిస్తామో, అందు జ్ఞాన ప్లవేనైవ అన్నారు. జ్ఞాన ప్లవేనైవ అంటే ఆ చిన్న ఆ జ్ఞానం అనేది ఎప్పుడైతే మనకి ఆ వస్తుందో ఆ జ్ఞానాగ్నిలో మన పాపకర్మలన్నీ సమూలంగా దగ్ధమైపోతాయి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని చెప్ చెప్తారు. ఎస్య సర్వే సమారంభ కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని చెప్తారు. ఎస్య సర్వే సమారంభ అంటే ఎవరైతే నీలో ఉన్న సంకల్పాలన్నీ అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ఆ జ్ఞానం నీలో ఉదయించిందో ఆ చిన్న ఆ ప్లవేన అంటే ఒక చిన్న ఒక నుప్పురవ్వ పడితే దూదినంత ఎలా కాల్చేస్తుంది, ఒక నుప్పురవ్వతో అడవినంత ఎలా అయితే కాల్చేస్తుందో అలా ఆ విధంగా ఒక జ్ఞానం అనే ఒక చక్కటి అవగాహన మనకు కలిగినప్పుడు ఆ జ్ఞానం అనే నౌకలో మనం ప్రయాణం చేస్తుంటే మనం ఈ పాపం అనే మహాసముద్రాన్ని సునాయాసంగా దాటివేయగలమని అని చెప్తున్నారు. అంటే జ్ఞాన ప్లవేనైవ అంటే ఆ జ్ఞానం అనేది ఒక్కసారి మనం ఉదయించిందంటే, అంటే ఈ దేహము నేను కాదు, శాశ్వతమైన ఆత్మస్వరూపము అన్న విషయాన్ని, నేను ఈ యొక్క అహం బ్రహ్మస్మి, నేను దైవాన్ని అన్న విషయాలు రా సాధన ద్వారా చేసుకుంటూ చేసుకుంటూ ఆ అవగాహన కలిగినప్పుడు దానిపైన పరిపూర్ణమైన పట్టు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నీకు వీటి ఇవన్నీ కూడా ఏమి చేయవు. అందుకని ఆ జ్ఞానం అనే చిన్న ఒక నుప్పురవ్వ లాంటిది మనకి అది దొరికితే ఆ నా ఆ నౌకలో మనం ప్రయాణం చేస్తూ ఉంటే ఈ యొక్క మహాసముద్రాన్ని కూడా, పాపం అనే మహాసముద్రాన్ని కూడా దాటివేయగలమని చెప్తున్నారు. సునాయాసంగా, పైగా సునాయాసంగా దాటివేయగలమని చెప్తున్నారు భగవానుడు. అందుకే అంటారు నేను పాపాత్ముడిని, నేనేం చేయగలను అని ఒక ఎక్కడా చిన్నబుచ్చుకోవాల్సిన అవసరం లేదు. లలితా సహస్రనామంలో ఒక చక్కటి శ్లోకం చెప్తారు, కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత అని చక్కగా ఒక శ్లోకం ఉంటుంది. అంటే కిరిచక్ర రథారూఢ అంటే పంది రూపంలో ఉన్నవాడు, అంటే పంది జన్మ ఎత్తి పందిలాగా జీవించే ఉండేవాడు కూడా, వాడిలో కూడా జ్ఞానం అనేది ఒక ఉదయిస్తే వాడు కూడా పరమాత్మ అవుతాడు. అందరిలోనూ ఆ దైవం ఉంది, ఆ శక్తి ఉంది. కానీ అది మనకి అజ్ఞానంతో కప్పబడి ఉంది కాబట్టి ఆ అజ్ఞానాన్ని మనం తొలగించుకుని మన లోపల మనం చేసిన కర్మలన్నీ దగ్ధం చే చేయబడుతుంది. ఎప్పుడు? జ్ఞానమనే ఖడ్గంతో, జ్ఞానమనే ఖడ్గంతో.
అది ఆ మన ఆ తెలుసుకున్నప్పుడు అది ఆ జ్ఞానమే ఖడ్గం, అది మన యొక్క పాపాలన్నీ కూడా నరికివేయబడుతుంది అని చెప్పి చెప్తారు భగవద్గీతలో ఇంకొక శ్లోకంలో కూడా. అపిచేదసి పాపేభ్య, ఎంత పాపాత్ముడైనప్పటికీ తన యొక్క కర్మల ద్వారా తన పాపాలను కూడా కడుక్కోగలడు అని చెప్తున్నారు. భయపడాల్సింది లేదు, నేను నేను పాపాత్ముడని నిందించుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. సాధన ద్వారా ధ్యాన సాధన చేస్తూ, ధ్యానాభ్యాసం చేస్తూ, జ్ఞానాన్ని అవలంబించుకుంటూ ఆచరణలో పెడితే అవన్నీ ఆ కర్మలన్నీ కూడా సునాయాసంగా వెళ్ళిపోతాయని చాలా చక్కగా ఎంతో ధైర్యాన్ని ఇస్తున్నారు. అంటే ఎంతటి పాపకర్మలు చేసిన వాడికైనా ఎక్కడో ఒక చోట ఒక ఒక ఉంటుంది, ఒక మూల, ఒక ఒక కరుణ అనేది, ఒక వాళ్ళు ఒక ప్రేమ అనేది ఉంటుంది. ఎప్పుడో ఒకప్పుడు వెలుగుద్ది ఆవిడ జీవితంలో. అందుకే అలాంటి వాళ్ళకు కూడా ఈ శ్లోకం చాలా పనిచేస్తుంది అన్న విషయం అర్థమవుతుంది. నేను పాపాత్ముడిని, భక్తిని పొందే అర్హత లేదేమో అనే అనుమానాన్ని విడిచి తక్షణం ధ్యాన సాధన ప్రారంభిస్తే ఎటువంటి హీనగతమైన గతంలో ఎలాంటి హీనమైన పనులు చేసినా వర్తమానంలో ధ్యానయోగ సాధనతో గతం గతః అన్నారు. అంటే గతము నశించిపోతుంది అనుకుంటారు. ఎలా నశించిపోతుందని, ఎందుకు నశించిపోద్దు అంటే ధ్యాన సాధనలో నీకు ఆ జ్ఞానం అనేది ఉదయించిందంటే చాలు. ఇందాక చెప్పుకున్నాం కదా, నిప్పురవ్వ వేస్తే ఎలా వనమంతా కాలిపోతుందో, ఎలా అయితే దూదిలో నిప్పురవ్వ వేస్తే దూది అంతా కాలిపోతుందో, కట్టలు కట్టలు ఉన్నా దూది కూడా కాలిపోతుంది. అదేవిధంగా జ్ఞానం అనే ఒక చిన్న బీజం అనేది మనలో పడితే తప్పకుండా పోతుంది అని చెప్తున్నారు. అందుకని ఎటువంటి ఎలాంటి పాపాత్ములైనా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నేను దానికి తగనోమో అని ఆ చిన్నబుచ్చుకోవాల్సిన అవసరం లేదని మరింత ధైర్యాన్ని చేకూరుస్తున్నారు ఈ యొక్క శ్లోకం ద్వారా భగవానుడు. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తినే సునిశైవ స్వపాకే చ పండితా సమదర్శినః. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిశైవ స్వపాకే చ పండితా సమదర్శినః చెప్తున్నారు. ఇందాక శ్లోకానికి ఇది కూడా ఒక వర్తిస్తుంది. విద్యా వినయాలు గల బ్రాహ్మణుడు చండాలుడు, ఆవు, కుక్క, ఏనుగు మొదలైన ఆ జంతువుల్లో కూడా అన్నిటి పట్ల కూడా సమదృష్టి కలవాడే పండితుడు అని చెప్తున్నారు ఈ యొక్క శ్లోకానికి అర్థం. పండితుడు అంటే ఆత్మజ్ఞాన విశారదుడు, అంటే అంతా చక్కగా తెలుసుకున్నవాడు. జ్ఞానం ఇందాక చెప్పుకున్నాం కదా, పాపాత్ముడు కూడా ఎలా జ్ఞానంలో విముక్తుడు అవుతాడు అని చెప్పేసి చక్కగా దాటేస్తాడని. అంటే ఇక్కడ పండితుడు అంటే అలాంటి జ్ఞానాన్ని ఎవరైతే సంపాదించకుండా వాడి ఆత్మజ్ఞాన విశారదుడు అంటారు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే సమస్త జీవరాశిలో ఉన్న ఆ దైవాన్ని దర్శించగలిగే వాడు ఎవరు ఎవరైతే ఉన్నారో వాడు పండితుడు అని చెప్తున్నారు. అంటే వ్యాకరణ పండితుడు కాదు ఇక్కడ, పండితుడు అంటే మామూలుగా వ్యాకరణం, శాస్త్రాలు ఇవన్నీ చెప్పేవాళ్ళు పండితులు అంటారు కదా. ఇక్కడ అట్లా కాదు చెప్తే ఏం చెప్తున్నారు, విద్యతో అంటే విద్యా వినయ సంపన్నే, విద్యతో వినయంతో కూడుకుని ఉన్న బ్రాహ్మణుడు ఆయన. అంటే బ్రాహ్మణుడైన అంటే నిర్గుణ ప్రకాశకుడు, ఇంకా గుణాతీతుడైన వాడు ఎవరైతే ఉన్నాడో, విద్యతో వినయంతో కూడుకున్నవాడు ఎవరైతే ఉన్నాడో అలాంటి బ్రాహ్మణుడు అంటే నిర్గుణ ప్రకాశకుడు అని చెప్తున్నారు. అత అలాంటి వాడు బ్రాహ్మణుడు అంటే. మనం ఇందాక చెప్పుకున్నాం బ్రాహ్మణ కులంలో పుడితేనే బ్రాహ్మణుడు కాదు అని ఇందాక ఒక శ్లోకంలో చెప్పుకున్నాం ఇంతకు ముందు. బ్రాహ్మణ అంటే అహం బ్రహ్మస్మి తత్వాన్ని ఎవరైతే తెలుసుకున్నాడో వాడు బ్రాహ్మణుడు. వాడు వాడికి ఆ విద్య ఉంటుంది, వినయం ఉంటుంది, ఆ సంపద ఉంటుంది. కాబట్టి శుద్ధ సాత్విక గుణ సంపన్నమైన ఆవులాంటి వారైనా, అక్కడ చెప్పాడు విద్యా వినయ సంపన్నే గవి హస్తిని. గవి హస్తిని, గవి అంటే ఆవు, హస్తిని అంటే ఏనుగు. శుద్ధ సాత్వికానికి ఆవు సంకేతం అనమాట. ఆవు అంటే సాత్విక గుణం కలదు కదా, అందుకని శుద్ధ సాత్విక గుణ సంపన్నమైన ఆవు లాంటి వారైనా, సాత్విక గుణ ప్రధానమైన ఏనుగు లాంటి వారైనా, ఏనుగు కూడా సాత్విక ఆహారమే తీసుకుంటుంది కాబట్టి సాత్విక గుణమే ఉంటుంది. శుద్ధ సాత్వికం అక్కడ చూడండి, ఆవుకి శుద్ధ సాత్వికం అని పెట్టారు. ఆవుకి శుద్ధ సాత్వికమైన గుణ సంపన్నమైనదని ఆవుకు పెట్టారు. అలాగే సాత్విక గుణ ప్రధానమైనదంటే ఏనుగు పెట్టారు. ఏనుగు అంటే శాకాహారమే తీసుకుంటుంది కాబట్టి అలాంటి వారైనా, రజో రజోగుణం కలిగిన కుక్క లాంటి వారైనా, కుక్క రజోగుణం కలిగి ఉంటుంది ఎప్పుడు కూడా. ఎందు ఎప్పుడంటే విశ్వాసపాత్రురాలు కుక్క అరుస్తూ ఉంటుంది అనమాట. ఏదైనా ఎవరికైనా ఆపద కలిగినా లేకపోతే ఏదైనా ఇబ్బంది వచ్చినా అరుస్తూ ఉంటుంది, తనకు తెలుసు అన్నీ. కాబట్టి రజోగుణం కలిగింది కుక్కకి. కాబట్టి రజోగుణం కలిగిన కుక్క లాంటి వారైనా, అలాగే కుక్క మాంసం వండుకుని తినే అత్యంత తమోగుణ కలిగిన చండాలుడైన, చండాలుడంటే ఆ వాళ్ళే కదా ఇలాంటివి తింటారు, అంటే తక్కువ స్థాయిలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ తమోగుణంలో ఉన్నవాళ్ళు, తక్కువ స్థాయి అంటే తమోగుణంలో ఉన్నవారు అలాంటి ఆహారాన్ని తీసుకుంటారు. కాబట్టి చ అలాంటి చ చండాలుడైనా ఏ గుణం కలిగిన వారైనా పండితుడికి సమానమే. పండితుడు అంటే ఎవరండి? ఆత్మజ్ఞాన విశారదుడికి, ఆత్మజ్ఞానాన్ని సంపాదించుకున్నవాడికి, అహం బ్రహ్మస్మి తత్వం తెలిసిన వాడికి, అందరిలో ఆ దైవాన్ని దర్శించేవాడికి, అందరి యందు ఆ దైవాన్ని చూడగలిగిన వాడు పండితుడు. అలాంటి వాడికి ఈ గోవును చూసినా, శుద్ధ సాత్విక గుణాన్యమైన గోవును చూసినా, సాత్విక గుణంతో కలిగిన అస్థి ఏనుగును చూసినా, అలాగే రజోగుణం కలిగిన కుక్కను చూసినా, ఏ గుణం కలిగిన వాడైనా పండితుడికి అందరూ సమానమే అని చెప్తున్నారు. అదేవిధంగా మనిషి అయినా జంతువైనా అందరిలో సమదృష్టితో చూడగలిగేవాడే పండితుడు. ఆ విధంగా సకల ప్రాణికోటిని సమంగా చూడలేనివాడు పామరుడు. అంటే ఏ విధంగా అందరిలోన దైవాన్ని దర్శించలేని వాడు ఎవరైతే ఉన్నాడో వాడు పామరుడు.
అందరిలోనూ దైవాన్ని దర్శించేవాడు ఎవరైతే ఉన్నారో వాడు పండితుడు. ఇది అక్కడ చెప్పింది. కాబట్టి అందరినీ సమదృష్టితో చూడటం, సకల జీవరాశిలో ఉన్నది ఆ చైతన్యమే, సకల జీవరాశిలో ఉన్నది ఆ దైవత్వమే. అలా చూడగలగటం నేర్చుకునేవాడే పండితుడు. అలా చూడలేని వాడు ఎవరైతే ఉన్నారో వాడు పామరుడు అని చెప్తున్నారు. విద్యా వినయ సంపన్నే గవిహస్తిని బ్రాహ్మణి సునిశైవ స్వపాకేచ సునిశైవ స్వపాకేచ పండితా సమదర్శిన. సునిశైవ అంటే ఆ కుక్క, కుక్కలాంటి కుక్కల లాంటి ఆ మాంసం తినేవాడైనా సరే ఎలాంటి వాడైనా కూడా చూడగలిగే పండితా సమదర్శిన. చక్కగా ఈ పండితా సమదర్శిన అక్కడక్కడ వాడుతూనే ఉంటారు మన భగవానుడు. సో ఈ విధంగా అంటే పండితుడు అంటే ఏంటి? ఆత్మజ్ఞాన విశారదుడు అంటే జ్ఞానాన్ని సంపాదించుకున్నవాడు, పరిపూర్ణ జ్ఞానం కలిగిన వాడు, అహం బ్రహ్మస్మి తత్వం కలవాడు అన్నది గుర్తుంచుకోవాలి. పండితుడు అంటే వ్యాకరణం శాస్త్రాలు చదివిన వాళ్ళు పండితుడు కాదు. ఆత్మజ్ఞాన విశారదుడు అని చక్కగా వచ్చి పదం వాడారు పత్రిగారు. ఆత్మజ్ఞాన విశార విశారదుడు అంటే ధ్యానాభ్యాసం ద్వారా, ధ్యాన సాధన ద్వారా, తన స్వీయ అనుభవాల ద్వారా తన జ్ఞానాన్ని పండించుకున్న వాడు ఎవడైతే ఉన్నాడో వాడు పండితుడు. అలాంటి వాడి దృష్టిలో అందరూ సమానమే అన్న విషయాన్ని ఈ యొక్క శ్లోకం చక్కగా అవగాహన చేస్తుంది మిత్రులారా. మరొక శ్లోకం చూద్దాం. ఇది మనందరికీ చాలా అద్భుతమైన శ్లోకం. ఇది ఎప్పుడూ మనకు పత్రిగారు ఇస్తూనే ఉంటారు. ఉద్ధరేదాత్మానాత్మానాం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ ఆత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. ఉద్ధరేదాత్మానాత్మానాం ఆత్మానమవసాదయేత్ ఆత్మైవ ఆత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. ఈ శ్లోకం ద్వారా ఏం తెలియజేస్తున్నారంటే ఎవరికి వారే ఆత్మోద్ధరణ చేసుకోవాలి కానీ ఆత్మ పతనం చేసుకోకూడదని చెప్తున్నారు. ఆత్మకు ఆత్మయే బంధువు, ఆత్మకు ఆత్మయే శత్రువు కూడా అయి ఉంది అని చెప్తున్నారండి ఈ శ్లోకం. ఇది మనకి ఎప్పుడు బాగా చెప్తూ ఉంటారు, మన అందరికీ తెలిసినదే ఇది బాగాను. ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. ఉద్ధరేదాత్మాన్ ఆత్మానం, ఎవరి ఆత్మను వారే ఉద్ధరించుకోవాలి. ఇంకొక ఒకరు వచ్చి ఇంకొకరు ఆత్మను ఎవరు ఉద్ధరించలేరు, ఎప్పుడు ఉద్ధరించలేరు. ఒకరి ఆకలిని ఇంకొకరు తీర్చలేరు కదా. మనకు ఆకలిస్తే మనం తింటేనే మనకు తీరుతుంది, ఇంకొకరు ఎవరు పెట్టినా ఎవరు తిన్నా తీరదు కదా. అలాగే ఎవరికి నిద్ర వస్తే వారే నిద్రపోవాలి కానీ ఇతరులు నిద్రపోతే మనకు మనకు నిద్ర నిద్ర అవ్వదు కదా. కాబట్టి ఉద్ధరేదాత్మానాత్మానం అంటే ఎవరి సాధన వాళ్లే చేసుకోవాలి అని చెప్తున్నారు. ఎవరి జ్ఞానాన్ని వాళ్లే సంపాదించుకోవాలి. ఎవరు చక్కగా ధ్యాన సాధన చేసి యోగి అయి సాధన ద్వారా ఎవరు చేసుకుంటే వారే యోగి. వారు ఆ జ్ఞానాన్ని వారు సంపాదించే ఆ గొప్పతనం అంతా వారిదే కానీ ఎవరిది కాదు అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు మనం ఏమనుకుంటా ఉంటే గురువు సహాయంతో వచ్చామనుకుంటారు. ఇక్కడ పత్రిగారు ఏం చెప్తున్నారు, గురువును కూడా మనకి ఆశ్రయం ఇవ్వటల్లా, నీ సాధనే నీ గొప్ప, నీ శ్వాసే నీకు గురువు, నీ శ్వాస మీద సాధ సాధన చేస్తే నీకు నీ గురించి నువ్వే సంపూర్ణంగా తెలుసుకుంటావు. అలా అలా సాధన చేయగా చేయగా నువ్వే యోగి అవుతావు అని చెప్తున్నారు. ఉద్ధరేదాత్మాన ఆత్మానం, నీ ఆత్మను నువ్వే ఉద్ధరించుకోవాలి అని చాలా ఖచ్చితంగా చెప్తున్నారు ఈ విషయంలో. బుద్ధుడు కూడా అదే చెప్పాడు, అప్పో దీపో భవాని అంటే నీ దీపాన్ని నీవే వెలిగించుకోవాలని చెప్పారు కదా. అదేవిధంగా భగవానుడు కూడా ఉద్ధరేదాత్మాన ఆత్మానం అని చెప్పి చక్కగా చెప్తున్నారు. మరి ఆత్మజ్ఞానాన్ని సంపాదిస్తే ఆ గొప్పతనం ఎవరైతే సాధన చేస్తారో ఆ గొప్పతనం వాళ్ళదే కానీ ఇంకెవరిది కాదు కదా. కాబట్టి ఇంకొకరికి ఎవరికి ఎప్పటికీ వెళ్ళదు. కాబట్టి మన కర్మలు మన మనం చేసే కర్మలే మనకు ఫలితాలు ఇస్తాయి. ఏ కర్మ చేస్తే ఆ ఫలితం వస్తుందని మనం తెలుసుకుంటున్నాం కదా. మన కర్మలను మనమే సరి చేసుకుంటూ ఉండాలి. ధ్యానంలో నిమగ్నమై ధ్యాన కర్మ చేసుకుంటూ ఉండాలి. ఇందాక చెప్పుకున్నాం ఒక శ్లోకంలో, ఇంతకుముందు ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాం, కర్మలలో అకర్మను చూడు, అకర్మలలో కర్మను చూడు అన్నారు. ఏంటి నిజమైన కర్మ అనేది? ధ్యానమే అసలైన కర్మ. కాబట్టి అలాంటి కర్మలు చేస్తూ నిన్ను నీవే ఉద్ధరించుకోవడానికి సాధనే ముఖ్యము. నిన్ను ఇంకెవరు ఉద్ధరింపచేయరు, ఇంకెవరు నిన్ను పైకి తీసుకురారు అని చెప్పేసి, అంటే ఎక్కడ డిపెండెన్సీ లేకుండా చేస్తున్నారండి ఇక్కడ. ఇంతకుముందు మనం ఎవరైనా మన సాధన చేస్తుంటే ఆ గురువు కృప లేకపోతే ఆ దైవ కృప అని చెప్తూ ఉంటాం. ఇక్కడ దైవ కృప గురు కృప ఉంది, ఎక్కడా లేకుండా పోలేదు. ఏంటది? అంతర్యామిగా ఉన్న భగవంతుడే, నీ లోపల ఉన్న ఆ భగవంతుడే ఆ కృపనిస్తూ ఉంటాడు. అంటే నువ్వు సాధన చేస్తూ ఉంటే నీ సాధనాన్ని బట్టి నీకు కావాల్సింది లోపల ఉన్న నీ ఆత్మే గురువు, నీ ఆత్మే దేవుడు, నీ ఆత్మే పరమాత్మ. మరి కాబట్టి ఇంకెక్కడున్నాడు? నీలోనే ఉన్నాడు కదా. సో కాబట్టి నీవు నిన్ను నీవు ఉద్ధరించుకోవటానికి నిన్నే నీ ఆత్మను నువ్వే ఉద్ధరించుకోవాలని చెబుతూ నీ సాధన నువ్వే చేయాలని చెప్తూ ఇంకెవరు చెయ్యరు, ఇంకెవరు చేసినా అది నీకు సంబంధించదు, నీకు సంబంధించి కాదు. ఇందాకేదో చెప్పుకున్నాం కదా, ఎవరైనా అన్నం తింటే మన పొట్ట నిండదు కదా, ఎవరైనా దాహాన్ని తీరిస్తే మన మనకు దాహం తీరదు కదా, వాళ్ళు నిద్రపోతుంటే మన నిద్ర తీర తీరదు కదా. అదేవిధంగా మన యొక్క సాధన ద్వారా మన ఆత్మను మనమే ఉద్ధరించుకోవాలని చెప్తున్నారు. అలా సాధన చేస్తూ ఆ సాధన ద్వారా మనలో ఎప్పుడైతే శ్వాస మీద ధ్యాస పెడుతూ ఉంటామో ఆ శ్వాస మీద ధ్యాస అనుసంధానం చేస్తూ మనం మరింతగా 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 సాధన చేస్తూ ఉంటే మనలో ఆత్మశక్తి చాలా పెంపొందించబడుతూ ఉంటుంది, వికాసం చెందబడుతూ ఉంటుంది, ఆత్మ చైతన్య విస్తరణ జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఆత్మకు ఆత్మే బంధువు అవుతుంది. ఎప్పుడైతే మన యొక్క ఆత్మ వికాసం చెందుతుందో మన ఆత్మకు ఆత్మే బంధువు, వేరే ఎవరు కాదు. అది ఇక్కడ చెప్తున్నారు, ఆత్మకు ఆత్మే బంధువు అవుతుంది. అలా కాకుండా సమయాన్ని వృధా చేస్తున్నామంటే మన ఆత్మ మనకే అవసాన దశకి తీసుకెళ్తుంది.
అవసాన దశ కంటే వృద్ధాప్యానికి తీసుకెళ్తుంది. అలాంటప్పుడు మనము మనమే శత్రువుగా అవుతాము. అంటే మన గురించి మనం పట్టించుకున్నప్పుడు ఆటోమేటిక్గా దానిపైన చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అదే మనం మనకు తెలిసి చక్కగా సాధన చేస్తూ ఉంటూ ఉంటామనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మనకి మనకంటే మన లోపల ఉన్న ఆత్మకి బాగా తెలుసు. మనకి బుద్ధి ఉంది, ఆ బుద్ధితో కొంచెం మాత్రమే ఆలోచిస్తాం, ఎంతవరకు కావాలో అంతవరకు తెలుస్తుంది. ఎప్పుడైతే సాధన చేస్తున్నావో మన ఆత్మతో అనుసంధానమైనప్పుడు ఆత్మకు తెలుసు మనకేం కావాలి ఏమి ఇవ్వాలో అనేది ఆ పరమాత్మైన ఆత్మకు తెలుసు. కాబట్టి ఆత్మ చూసుకుంటుంది అని చెప్తున్నారు. అందుకని అక్కడికి వెళ్ళేటప్పటికి ఆ బంధువుగానే అవుతాడు, శత్రువుగానే అవుతారు. అంటే నువ్వు దాన్ని చక్కగా ఉపయోగించుకుంటే నీకు బంధువు అవుతుంది, నీ చేతుల్లోనే ఉంది ఇదంతా కూడాను. అందుకే ఉద్ధరేదాత్మాన ఆత్మానం ఆత్మైవ ఆత్మనో రిపురాత్మనః ఆత్మైవ ఆత్మనో బంధువు. అంటే నీకు నీకే నువ్వే బంధువు, నీకు నీవే శత్రువు. కాబట్టి ఈ యొక్క శ్లోకము ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన ఆత్మను మనమే ఉద్ధరించుకోవాలి, ఎవరి చేత ఉద్ధరింపబడదు. బుద్ధ బుద్ధుడు చెప్పినట్టు అప్పో దీపో భవ, మన దీపాన్ని మనమే వెలిగించుకోవాలి అని ఎలా అయితే చెప్పారో అది అక్షరాల మన పిరమిడ్ మాస్టర్స్ అందరూ ఎవరి ఆత్మను వారే ఉద్ధరించుకుంటూ ఉన్నారు, ఎవరి ఆత్మను వారే పెంపొందింపజేసుకుంటున్నారు, ఎవరి ఆత్మను వారే వికాసం చెందించుకుంటూ ఉన్నారు. విస్తృతమైన వికాసం చెందించుకుంటూ మరింత జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ పిరమిడ్ మాస్టర్లుగా వెలుగుతున్నారు పత్రిగారి యొక్క దయ వల్ల. మరి ఎంతో అద్భుతంగా ఈ యొక్క శ్లోకాన్ని గురించి తెలుసుకున్నాం. మరి సమయం ఆసన్నమైంది కాబట్టి మరొక శ్లోకం రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం మిత్రులారా. అంతవరకు సెలవు.